చేతబడుల గురించిన మర్మము తెలియజేస్తాను. లేవీయకాండము ఇరవై అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూద్దాం. మరియు కర్ణ పిచాచి గల వారితోనూ సోదెగాండ్రతోనూ వ్యభిచరించుటకు వారి తట్టు తిరుగువాడెవడో నేను వానికి విరోధినై ప్రజలలో నుండి వారిని కొట్టివేతును అని దేవాతి దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరైతే సంఘానికి వచ్చి దేవుని సన్నిధికి వచ్చి మరలా వారికి విశ్వాసం సరిపోక మళ్ళీ లోకంలో ఉన్నటువంటి వారిని కర్ణ పిచాచి చెప్పువారినైనను సోదగానులైనను జ్యోతిష్కులైనను మీరు వారి తట్టు తిరిగిన ఎడల వానికి దేవాతి దేవుడు విరోధి అయి మరలా ప్రజలలో నుండి వారిని కొట్టివేస్తాను అని, వారి యొక్క పేరును వారి యొక్క జీవమును కొట్టివేస్తానని దేవాతి దేవుడు స్వయంగా ఇజ్రాయేలీల ప్రజలతో తెలియజేసినట్టు ఈ లేఖనం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. కాబట్టి దైవ భయము కలిగి అట్టి వాటికి మనం దూరంగా ఉండి వరదలేదము గాక. ఆమేన్.